క్రిస్మస్ ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ ఆకాంక్షించారు. క్రిస్మస్ సందర్భంగా కుగ్లర్ హాస్పిటల్ ఆవరణలోని సెంటినరీ లూథరన్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో నసీర్ పాల్గొన్నారు. క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాలు అందుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నసీర్ ప్రార్థించారు.
ఆ ఇన్ఛార్జ్ గారు, Tdp తూర్పు ఇన్ఛార్జ్ గారు, వాళ్ళు క్రీస్తు నేడు పుట్టెను శుభాలు తెలియపరుస్తారు. ఈ కేక్ అంతా కూడా కిందకి పట్టుకెళ్ళండి.
ఎవరు అరవబాకండి. అది వద్దయ్యా. నాలుగు ప్రభా మరి వరదగా మరి రానున్న ఎలక్షన్లో తోడించి మీరే మహిమ పొందమని.
మనందరికి దయచేయండి. తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవనీయులు నజీర్ గారు మరి Tdp తరఫున వారు కంటెస్ట్ చేయబోతా ఉన్నారు. కార్యకర్తలు ప్రతి బిడ్డను కూడా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
ఈరోజు మీ అందరి ముందు రేపు మనందరికీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మీ అందరితో ఈ శుభగడియలను పంచుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు మొహమ్మద్ నసీర్ అండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఓడిపోయినప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉండాలనే ఆలోచనతో నాలుగున్నర సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ నుంచి మళ్ళీ ఈ నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ప్రార్థనలో రాబోయేటువంటి రోజుల్లో మనందరి సంకల్పమైనటువంటి AndhraPradesh అభివృద్ధి చెందాలని, మనందరం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.